హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రథసప్తమి నాడు తయారు చేసుకునే ప్రసాదం క్షీరాన్నం చూపిస్తున్నానండి. ఈ ప్రసాదం రుచి అద్భుతంగా ఉంటుంది. మామూలుగా చేసే పరమాన్నం రుచి కంటే ఈ రోజు చేసే పరమాన్నం రుచి చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులభం. ముందుగా మనం ఏ పాత్రతో అయితే పరమాన్నం తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాత్రకి చుట్టూ పసుపు రాసుకోవాలి. మూడు వెంపుల గంధాన్ని అద్దాలి. ఈ గంధం మీద కుంకుమ బొట్లని పెట్టుకోవాలి. ఇలా పరమాన్నం వండుకునే పాత్రని అలంకరించుకోవాలి. ఇప్పుడు పరమాన్నం చేసే ముందు స్టవ్ని శుభ్రంగా శుద్ధి చేసుకుని ఆ తర్వాత వరిపిండితోటి ముగ్గులని పెట్టి కుంకుమ బొట్లని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాత్రని పెట్టుకుని ఈ పాత్రలోకి ఆవు పాలని వేసుకోవాలి. ఈరోజు చేసే పరమాన్నాన్ని ఓన్లీ ఆవు పాలతో మాత్రమే చేసుకోవాలండి. ఈరోజు చేసుకునే పరమాన్నాన్ని కట్టెల పొయ్యి మీద చేసుకుంటారండి. ఆవు పిడకలు పెట్టుకుని చేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే ఈ స్టవ్ మీదే ఆవు పిడకలు పెట్టుకుని పరమాన్నాన్ని తయారు చేసుకోవచ్చండి. పాలు పొంగే లోపులో చిన్న టీ గ్లాసుడు బియ్యాన్ని ఒక కంచంలోకి తీసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని బియ్యాన్ని శుద్ధి చేసుకోవాలి. ఈరోజు బియ్యాన్ని కడిగి పరమాన్నం చేయకూడదండి. పాలు మూడు పొంగులు రావాలి. పాలు మూడు సార్లు పొంగిన తర్వాత ఇంట్లో వాళ్ళందరినీ తలుచుకుంటూ మూడు సార్లు ఆవు నేతితో శుద్ధి చేసిన బియ్యాన్ని వేసుకోవాలండి. ఈరోజు గరిటెతోటి కాకుండా చెరుకు గడతోటి పరమాన్నం తయారు చేసుకోవాలి. చెరుకు గడని ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈరోజు చేసే పరమాన్నం రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా పరమాన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాలు విరగకుండా ఉంటాయండి. నేను లీటర్న్నర పాలను తీసుకున్నాను. లీటర్న్నర పాలకి చిన్న టీ గ్లాసుడు బియ్యం కరెక్ట్గా సరిపోతుందండి. చల్లారినా కూడా పరమాన్నం గట్టి పడకుండా ఈ విధంగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పరమాన్నాన్ని ఏడు చిక్కుడాకులలో వేసుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడాకులు అందుబాటులో లేని వాళ్ళు దేవుడికి ప్రత్యేకంగా పెట్టుకున్న పళ్ళెంలో నైవేద్యం చేసుకోవచ్చండి. ఈరోజు ప్రసాదాన్ని సూర్యకిరణాలు పడేలాగా ఇటుకల పొయ్యి మీద కానీ లేదంటే స్టవ్ మీద కానీ సూర్యకిరణాలు పడేలాగా ప్రసాదంగా నైవేద్యం చేసుకుంటారండి. మీకు ఏ విధంగా అందుబాటులో ఉంటే అలాగా చేసుకోవచ్చు. చూశారు కదా రథసప్తమి ప్రసాదం క్షీరాన్నం ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.